నువ్వు లక్ష్మీదేవి కళ్ళకి వచ్చినా లెక్క పెడత కల్లోకి వచ్చినా జరిగేదేమీ లేదండి ఈ అజ్ఞానం వదిలిపెట్టండి దుస్వప్నాలు సుస్వప్నాలు గంటల పంచాంగంలో ఉంటాయి ఇవన్నీ చూడకూడదండి బురపాడైపోతుంది ఈ కళలు బల్లిపాట్లు పిల్లి శక్కునాలు మన జీవితాన్ని నిర్ణయిస్తామండి బుద్ధుండి మాట్లాడుతున్నావా అసలు నీ జీవితాన్ని నువ్వు నిర్ణయించుకోలేవా మంచి చెడ్డ నీకు తెలియదా అంత జడపదార్థానివా నీకు వచ్చిన కళ నీకు ఎదురైన మనిషి పొద్దున్న ఎవడో తుమ్మిన తుమ్ము వాడు ఎవడో దగ్గు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయా అసలు విన్నెముకుందా మనకి ఎక్కడ శాస్త్రాల్లో లేవు తర్వాత పుట్టుకొచ్చేయండి ఇవన్నీ వ్యాపారాల కోసం ఇప్పుడు వాటితో కోట్ల వ్యాపారం జరుగుతుంది చేతిలో గీతలను బట్టి చెప్పేస్తాడు ప్రతివాడు జాతకం మీరు చూసుకోండి అమ్మా కోతి దొరికితే కోతిని చూడండి కోతికి చేతిలో గీతలు ఉంటాయి దానికి చెప్పమండి ఎందుకు వస్తే తెలిసేవి ఇప్పుడు ఇప్పుడు మీకు రుజువు చేసండి ఇలా ముడవండి ఒకసారి ఎక్కడ మీరు చెయ్యి ముడుచుకుందో అక్కడే గీతలు ఉంటాయి గమనించుకోండి ఆ తల్లి కడుపులో శిశువు ఇలా ముడుచుకుని ఉంటారండి ఆ చర్మ నిర్మాణంలో గీతలు ఏర్పడ్డాయి దాన్ని బట్టి జాతకాలు నిర్ణయిస్తానంటే ఎంత మాయ జరుగుతుందో మీకు అందరికీ తెలుసు ఇక్కడ గుర్తులు బట్టి పిల్లలు ఉంటారు గుర్తులు బట్టి